అందరికీ నమస్కారం. ఢిల్లీ కొత్త ముఖ్యమంత్రి అతిషి మర్లేనా సింగ్, ఇది విన్నారా? కేజ్రీవాల్ తీహార్ జైలు నుండి కండిషనల్ బెయిల్ మీద బయటికి రాగానే 2 రోజుల్లో రాజీనామా చేస్తానని ప్రకటించాడు. అన్నట్లుగానే రాజీనామా చేయకముందే కొత్త ముఖ్యమంత్రి పేరు కూడా ప్రకటించేశాడు. అతిషి మర్లేనా సింగ్ తదుపరి ముఖ్యమంత్రి అని ప్రకటించాడు కేజ్రీవాల్. అయితే అందరూ ఊహించినట్లు తన భార్య సునీత కేజ్రీవాల్ని కాకుండా అతిషి మర్లేనా సింగ్ పేరు ప్రకటించి బీజేపీకి షాక్ ఇచ్చాడు. అతిషి మర్లేనా సింగ్, అతిషి వరకు బాగానే ఉంది కదా, మరి ఈ మర్లేనా అంటే ఏంటి? ఇంటి పేరా? కాదు. మర్లేనాలో మార్ అంటే మార్క్స్లోని మొదటి 3 అక్షరాలు, మర్లేనాలోని లెనా అంటే లెనిన్లోని 3 అక్షరాలు తీసుకొని స్త్రీ కాబట్టి లెన్కి ఏ అంటే ఆకారం చేర్చారు. మార్క్స్, లెనిన్ ఈ 2 పేర్లు కలిపి పెట్టారు అతిషి తల్లిదండ్రులు. అతిషి మర్లేనా సింగ్ తల్లిదండ్రులు విజయ్ సింగ్ మరియు తృప్తి వాహి ఇద్దరు ఢిల్లీ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేశారు. అఫ్కోర్స్ ఇద్దరు కమ్మీలు, అందుకే కూతురికి మార్క్స్ లెనిన్ల పేర్లు కలిపి పెట్టారు. విజయ్ సింగ్, తృప్తి వాహిలు ఇద్దరు కలిసి అఫ్జల్ గురు మరణశిక్ష మీద మెర్సీ పిటిషన్లు వేశారు పలుమార్లు. 2018లో అతిషి మర్లేనా తన పేరులోని మర్లేనాని దాచిపెట్టి కేవలం అతిషి అనే దాన్ని మాత్రమే వాడుకలోకి తెచ్చింది. కానీ మీడియా అతిషి మర్లేనా అనే ప్రచారం చేస్తూ వచ్చింది. మర్లేనా అంటే తన కమ్యూనిస్ట్ బ్యాక్గ్రౌండ్ని తెలియజేస్తుందనే భయం ఉంది అతిషికి. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే అతిషి మర్లేనా ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ నుండి మాస్టర్స్ డిగ్రీ తీసుకుంది. 2019 లోక్సభ ఎన్నికల్లో ఢిల్లీ తూర్పు నియోజకవర్గం నుండి ఆప్ అభ్యర్థిగా పోటీ చేసి బీజేపీ అభ్యర్థి క్రికెటర్ గౌతమ్ గంభీర్ చేతిలో 4,77,000 ఓట్ల తేడాతో ఓడిపోయి 3వ స్థానంలో నిలిచింది. 2020 ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఢిల్లీ సౌత్ కల్కాజీ నియోజకవర్గం నుండి పోటీ చేసి బీజేపీ అభ్యర్థి ధరంవీర్ సింగ్ మీద 11,422 మెజారిటీతో గెలిచింది. అతిషి మర్లేనాని ఢిల్లీ ముఖ్యమంత్రిగా కేజ్రీవాల్ ప్రకటించగానే కేజ్రీవాల్ని తీవ్రంగా వ్యతిరేకించే స్వాతి మలివాల్ తన ట్విట్టర్ అకౌంట్లో ట్వీట్ చేస్తూ అతిషి మర్లేనాకి భారత వ్యతిరేక శక్తులతో దగ్గరి సంబంధాలున్నాయని ఆరోపించింది. ఢిల్లీ ప్రజల విషయానికి వస్తే గత లోక్సభ ఎన్నికల్లో ఢిల్లీలోని మొత్తం 7 స్థానాల్లో బీజేపీని గెలిపించారు. అదే అసెంబ్లీ ఎన్నికలకి వచ్చేసరికి ఆప్కి ఓట్లు వేస్తూ వస్తున్నారు. సో 2025 ఫిబ్రవరిలో ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలున్నాయి. అంటే 5 నెలల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. కానీ నవంబర్లో అసెంబ్లీ ఎన్నికలు జరగాలని కేజ్రీవాల్ ఆలోచన.
అతిషి మర్లేనాని ముఖ్యమంత్రి చేసి నెల రోజుల లోపే అసెంబ్లీని రద్దు చేసి 2025 ఫిబ్రవరి వరకు ఆగకుండా 2024లోనే ఎన్నికలకి వెళ్లి తన అరెస్ట్ అక్రమమని రుజువు చేయాలని కేజ్రీవాల్ ప్లాన్. కానీ అమిత్ షాజీ ప్లాన్ వేరే ఉండవచ్చు. అదేంటో అసెంబ్లీ రద్దు తర్వాత తెలుస్తుంది. అసలు కేజ్రీవాల్ కనుక రాజీనామా డ్రామా ఆడకపోయి ఉంటే అసెంబ్లీ దానంతట అదే రద్దు అయిపోయి ఉండేది. సుప్రీంకోర్టు కేజ్రీవాల్కి షరతులతో కూడిన బెయిల్ ఇచ్చింది. ఒకటి, సెక్రటేరియట్కి కానీ ముఖ్యమంత్రి కార్యాలయానికి కానీ వెళ్ళకూడదు. రెండు, ఎలాంటి అధికారిక ఫైల్స్ మీద సంతకాలు చేయకూడదు. మరి ఇంకా ముఖ్యమంత్రి పదవిలో ఉండి ఏం చేయడానికి? కేజ్రీవాల్ ఇప్పటికీ అక్రమ మద్యం పాలసీ కేసులో నిందితుడే. కోర్టు అతన్ని నిర్దోషిగా విడుదల చేయలేదు. కేజ్రీవాల్ గురించి డాక్టర్ల తీవ్ర హెచ్చరిక. కేజ్రీవాల్కి బీపీ, షుగర్ తరచూ అదుపు తప్పుతున్నాయి కాబట్టి ఆందోళన చెందితే అవి మరింత ఎక్కువ అయిపోయి పరిస్థితి అదుపు తప్పే ప్రమాదం ఉంటుంది కాబట్టి విశ్రాంతి తీసుకోమని సలహా ఇవ్వడమే రాజీనామాకి మరో కారణం. కానీ ఆప్ని నియంత్రించే రిమోట్ కంట్రోళ్లు బ్రిటన్, అమెరికాలో ఉన్నాయి. సదరు రిమోట్ కంట్రోళ్లకి వ్యక్తులు ముఖ్యం కాదు కాబట్టి అతిషి మర్లేనాకి పూర్తి అధికారాలు అప్పజెప్పమని ఆదేశాలు రావచ్చు. అతిషి మర్లేనా వయసులో చిన్నది, పైగా కమ్మీ కాబట్టి దేశ రాజధానిలో బీజేపీకి వ్యతిరేకంగా చురుగ్గా పనిచేయగలదు. సో కేజ్రీవాల్కి విషమ పరీక్ష అతని పదవితో పాటు పార్టీ కూడా చేజారిపోవచ్చు. ఇది కేజ్రీవాల్ తట్టుకోగలడా? పార్థసారథి పొట్లూరి గారి విశ్లేషణ ఇది. చూస్తూనే ఉండండి Bharatavarsha ఫర్ మోర్ అప్డేట్స్. నమస్తే, జై హింద్, జై భారత్.